గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
ఏప్రిల్ ఒకటి విడుదల, ఇది తెలుగు సినిమా టైటిల్. మరి కవిత కేసులో ఏప్రిల్ ఒకటో తారీఖు రిలీజ్ అయ్యే అవకాశం ఉందా అనేటువంటిది ఇప్పుడు రాజకీయంగా జరుగుతున్న చర్చ. ఎందుకు ఏప్రిల్ ఒకటో తారీఖు కీలకం కవిత కేసులో అంటే, తను రిమాండ్లో ఉన్నారు. పది రోజుల ఈడీ కస్టడీ ముగిసిన తర్వాత పద్నాలుగు రోజుల రిమాండ్ కోసం కోర్టు తీహార్ జైలుకి పంపడం జరిగింది. ఏప్రిల్ తొమ్మిదో తారీఖు తోటి ఆ రిమాండ్ ఏప్రిల్ తొమ్మిది వరకు ఆ పద్నాలుగు రోజుల రిమాండ్ ముగిసింది. తర్వాత కూడా బెయిల్ రాకపోతే ఆ రిమాండ్ పొడిగే అవకాశమే కనపడతా ఉంది. అయితే ఈ కేసులో బెయిల్ కష్టమని భావించినటువంటి కవిత ఇప్పుడు మధ్యంతర బెయిల్ అప్లై చేసుకున్నారు. మధ్యంతర బెయిల్ అంటే పిల్లగాళ్ళ ఎగ్జామ్స్ని కారణంగా చూపిస్తూ మధ్యంతర బెయిల్ అప్లై చేసుకోవడం జరిగింది. సో మధ్యంతర బెయిల్ పిటిషన్ ఏప్రిల్ ఒకటో తారీఖు వాయిదా వేయడం జరిగింది కాబట్టి ఏప్రిల్ ఒకటో తారీఖు కవితకి మధ్యంతర బెయిల్ వచ్చే అవకాశం ఉందా లేదా అనేటువంటి చర్చ జరుగుతూ ఉంది. సహజంగా బెయిల్కి ఐదు కండిషన్స్ చూసి బెయిల్ ఇవ్వాలా వద్దా డిసిషన్ తీసుకుంటారు. ఐదు కండిషన్స్ ఏంది అంటే, ఒకటి నేరం తీవ్రత ఎంత, తర్వాత నేరంలో కవిత పాత్ర ఎంత, మూడు కవిత కనుక బెయిల్తో బయటకు వస్తే సాక్షులను ప్రభావితం చేసే అవకాశం ఉందా, నాలుగోది కవిత బయట తిరిగితే సాక్ష్యాధారాలను ధ్వంసం చేసే అవకాశం ఉందా, అంటే సాక్షులు అంటే మనుషులు ప్రభావితం చేయగలిగినటువంటి వాళ్ళు, సాక్ష్యాలు అంటే మెటీరియల్ ఎవిడెన్స్, డాక్యుమెంటెడ్ ఎవిడెన్స్, వీటిని ధ్వంసం చేసే అవకాశం ఏమన్నా ఉందా, ఐదు బెయిలిచ్చి బయటికి పంపిస్తే విదేశాలకు పారిపోయే అవకాశం ఏమైనా ఉందా. సహజంగా పాస్పోర్ట్ వాళ్ళ చేతిలో పెట్టుకుని బెయిల్ ఇస్తారు కాబట్టి ఈ ఐదు రీజన్స్ని పరిగణలో తీసుకొని బెయిల్ ఇవ్వాలా వద్దా డెసిషన్ తీసుకుంటారు. సహజంగా సుప్రీంకోర్టు మార్గదర్శకాల ప్రకారం బెయిల్ ఇచ్చే ముందు ఖచ్చితంగా పీపీ వాదన అంటే పబ్లిక్ ప్రాసిక్యూటర్ వాదన విన్న తర్వాతనే బెయిల్ గురించి కోర్టులో నిర్ణయం తీసుకోవాలనేటువంటిది సుప్రీంకోర్టు మార్గదర్శకాలు. దాని ప్రకారం ఇక్కడ ఈడీ తరపు వాదనలు పరిగణలో తీసుకున్న తర్వాతనే బెయిల్ ఇవ్వటం గురించి కోర్టులు పరిశీలిస్తాయి. సహజంగా ఈ కేసులో ఇది ఆర్థిక నేరానికి సంబంధించిన కేసు, సెక్షన్ త్రీకి సంబంధించిన కేసు, మనీ లాండరింగ్కి సంబంధించిన కేసు, ప్రజాప్రతినిధిగా ఉండి ప్రజాధనాన్ని కాపాడాల్సిన పరిస్థితిలో ఉండి ప్రజాధనాన్ని లూటీ చేశారనేటువంటి అభియోగాన్ని ఎదుర్కొన్న కేసు కాబట్టి ఈ కేసులో బెయిల్ రావడం అంత ఈజీ కాదు. మనీష్ సిసోడియా ఈ కేసులో ముప్పై సార్లు బెయిల్ అప్లై చేసుకున్నప్పటికీ కూడా ఆ ముప్పై సార్లు కూడా బెయిల్ని కొట్టివేయడం జరిగింది. పంతొమ్మిది నెలలుగా ఆయన జైల్లోనే ఉన్నారు, ఢిల్లీ ఉప ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి ఆయన. తర్వాత ఇంకొకటి ఏంటంటే వైట్ కాలర్ ఉన్నటువంటి వాళ్ళు అంటే ప్రజాప్రతినిధిగా ఉన్నటువంటి వాళ్ళు బయటకు వచ్చి ఖచ్చితంగా సాక్షిని ప్రభావితం చేసిన అవకాశం ఉంది అనేటువంటిది ఈడీ ఈ కేసులో వాదిస్తున్న వాదన. కాబట్టి కవిత కూడా ప్రజాప్రతినిధిగా ఉన్నారు, ఒక మాజీ సీఎం కూతురు, ఓ పొలిటికల్ పార్టీకి పెద్ద లీడర్గా ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా సాక్షిని ప్రభావితం చేసే అవకాశం ఉంది అనేటువంటిది ఈడీ వాదనగా ఉండే అవకాశం కనపడుతూ ఉంది. ఇంకో రకంగా ఈ కేసులో కొంతమంది బెయిల్ వచ్చింది కదా అనేటువంటి వాదన కూడా ఉంది. మరి ఎవరికి బెయిల్ వచ్చింది, ఎవరికి బెయిల్ రాలేదు? అప్రూవ్డ్గా మారినటువంటి వారికి బెయిల్ వచ్చింది. సహజంగా కొన్ని కేసుల్లో, రెండోది ఆ కేసుల్లో డాక్యుమెంటెడ్ ఎవిడెన్స్, ఆ సాక్ష్యాధారాలని కలెక్ట్ చేయడం కష్టం అనుకున్న కేసుల్లో సాక్షుల్నే, పాత్రధారుల్ని అప్రూవల్గా మార్చుకొని కేసుని బలోపేతం చేసే ప్రయత్నం చేస్తారు. ఎవరైతే మెయిన్ సూత్రధారులు ఉన్నారో వాళ్ళని గుర్తించడం కోసం ప్రయత్నం చేస్తారు. దానికి అప్రూవల్ పద్ధతి చాలా ఉపయోగపడే పద్ధతి. అందుకనే వాళ్ళు అప్రూవల్గా మారినందుకు గాను వాళ్ళకి బెయిల్ ఇచ్చే విషయంలో ఎంక్వైరీ సంస్థలు ఉదాసీనంగా వ్యవహరిస్తాయి. కాబట్టి ఈ కేసులో ఈవెన్ మాగంటి రాఘవకు కానీ శరత్ చంద్రారెడ్డికి కానీ బెయిల్ వచ్చింది. ఇప్పుడు తెలుగు రాష్ట్రాలు సంచలనమైన కేసులు చూడండి ఒకసారి. వైఎస్ వివేకానంద రెడ్డి కేసు చూడండి. దాంట్లో దస్తగిరి అనే ఒక వ్యక్తి అప్రూవల్గా మారటం వల్ల ఆ కేసు వైఎస్ అవినాష్ రెడ్డి వరకు చేరటం జరిగింది. కాబట్టి కేసులో అప్రూవల్ అనేటువంటిది చాలా కీలకమైనటువంటిది. ఈ కేసులో కూడా అరుణ పిల్లై కానీ ఇతరులు కానీ అప్రూవల్గా మారటం వల్లనే కవిత కేజ్రీవాల్ వరకు ఈ కేసు రావటం జరిగింది. తర్వాత ఇతర డాక్యుమెంటెడ్ ఎవిడెన్స్ ఈడీ సేకరించింది, అది వేరే విషయం. కానీ మొదటి స్టెప్ మాత్రం అరుణ పిల్లై లాంటి వాళ్ళు అప్రూవల్గా మారటం అనేది కీలకమైనటువంటి స్టెప్. కాబట్టి అప్రూవల్గా మారటం అనేది బెయిల్ వచ్చే అవకాశం కొద్దిగా ఎక్కువగా ఉంటుంది. సో ఈ ఈ కవిత నేను అప్రూవల్గా మారను అని చెప్పేసి గట్టిగా చెప్తున్నారు కాబట్టి సహజంగానే కవిత విషయంలో ఆమె కీలక సూత్రధారిగా కూడా కవిత భావిస్తుంది. కాబట్టి కవిత విషయంలో బెయిల్ ఇవ్వకుండా రాకుండా చేసే దానికోసం ఈడీ తనదైన ప్రయత్నాలు, తనదైన వాదనలు కోర్టు ముందు పెట్టే అవకాశం కనపడతా ఉంది. సరే, ఖచ్చితంగా మా నార్మల్ బెయిల్ అయితే అంత ఈజీ కాదు. కాకపోతే మధ్యంతర బెయిల్, మధ్యంతర బెయిల్ నార్మల్ బెయిల్కున్న తేడా కూడా చెప్పే ప్రయత్నం చేస్తాను. నార్మల్ బెయిల్ ఏంటంటే ఈ కేసులో సేకరించగలిగిన అన్ని సాక్ష్యాధారాలను, సాక్ష్యాలను, విచారణకు సంబంధించిన అంశాలను అన్నింటినీ ఆ ఎంక్వైరీ సంస్థలు సేకరించిన తర్వాత ఆ కేసు తేలటం ఒకటే లేటు అనుకున్న తర్వాత ఆ కేసులో దోషిగా నిర్దోషిగా తేలే వరకు వాళ్ళకి రిలీఫ్ ఇవ్వటం జరుగుతుంది బెయిల్ ఇవ్వటం ద్వారా. ఇప్పుడు జగన్ కేసులో జగన్ బెయిల్లో ఉన్నారు. సో అలానే మధ్యంతర బెయిల్, మధ్యంతర బెయిల్ అంటే ఏంటి అంటే మధ్యంతర బెయిల్ అంటే కొన్ని కండిషన్స్ తోటి బెయిల్ ఇవ్వలేని పొజిషన్లో కొన్ని పర్టికులర్ ప్రాబ్లమ్స్ అంటే హెల్త్ రీజన్స్ కావచ్చు, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ కావచ్చు, ఇలాంటి కారణాలతోటి ఒక సర్టెన్ పీరియడ్లో కొన్ని కాలపరిమితితో, అది కూడా కొన్ని రోజులు లేదా వారాలు కాలపరిమితితోటి బెయిల్, మధ్యంతర బెయిల్ శాంక్షన్ చేయడం జరుగుతుంది. ఈ ఢిల్లీ లిక్కర్ స్కామ్లోనే అభిషేక్ బోయినపల్లికి మధ్యంతర బెయిల్ ఇచ్చారు. వాళ్ళ ఆరో భార్యకి ఆరోగ్యం బాగాలేదని కారణం చేత నాలుగు వారాల పాటు మధ్యంతర బెయిల్ ఇచ్చారు. కాబట్టి ఈ కేసులో కొద్దిగా మధ్యంతర బెయిల్ రావడానికి అవకాశం ఉంది అని భావించినటువంటి కవిత పిల్లగాళ్ళ అంటే వాళ్ళ పిల్లల ఎగ్జామ్స్ని దృష్టిలో పెట్టుకుని నాకు మధ్యంతర బెయిల్ ఇప్పించానని చెప్పేసి కోర్టును అప్రోచ్ కావడం జరిగింది. అది ఏప్రిల్ ఒకటో తారీఖు వాదనకు వచ్చే అవకాశం ఉంది. ఒక తల్లిగా మరియు ఒక మహిళగా కన్సిడర్ చేసి కోర్టుగా ఉన్న మధ్యంతర బెయిల్ ఇస్తే చెప్పలేము, కానీ బెయిల్ అయితే ఈ కేసులో అంత ఈజీ కాదు. ఒకవేళ తన మధ్యంతర బెయిల్లో వచ్చినా సరే చాలా కండిషన్స్కి లోబడి ఉంటుంది. రెండోది, ఖచ్చితంగా పో ప్రొటెక్షన్ అంటే కేంద్ర బలగాల ప్రొటెక్షన్లోనే తన మధ్యంతర బెయిల్ గడపాల్సి వస్తే బయట వ్యక్తులతో మాట్లాడే పరిస్థితులు కానీ సాక్ష్యాలను ప్రభావితం చేసే చర్యలకు కానీ పాల్పడకూడదు. ఒకవేళ అలా పాల్పడితే మధ్యంతర బెయిల్ క్యాన్సిల్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. ఖచ్చితంగా ఈ కేసులో మధ్యంతర బెయిల్ రావడం కష్టమే, కానీ వచ్చిన చాలా కండిషన్స్ తోటి మధ్యంతర బెయిల్ వచ్చే అవకాశం ఉంది.
బెయిల్ అయితే అసలుకే కష్టంగా ఉంది. ఎందుకంటే మనకి కళ్ళ ముందు ఎగ్జాంపుల్స్ కూడా ఇదే కేసులో కనపడుతూ ఉన్నాయి. పంతొమ్మిది నెలలుగా మందు సిసోడియాకి రాలేదు, కానీ అప్రూవల్గా మారిన కొద్ది మందికి మాత్రం బెయిల్స్ వచ్చేసాయి. కాబట్టి కవిత విషయంలో బెయిల్ అయితే, రెండోది ఏంటంటే ఆర్థిక నేరాల విషయంలో సుప్రీంకోర్టు గైడ్లైన్స్ చాలా క్లియర్గా ఉన్నాయి. ఏంటి, ఈ కేసును త్వరితగతిన విచారించాలి, వీళ్ళకి బెయిల్ ఇవ్వకూడదు, బెయిల్ అంత ఈజీగా ఇవ్వకూడదు. మూడు, వీళ్ళ వీళ్ళ విషయంలో వేసే శిక్షలు కూడా కఠినంగా ఉండాలని చెప్పేసి సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ఉన్నాయి. కాబట్టి మరి ఈ కేసు ఎక్కడి వరకు వెళ్తుంది, ఎలా జరుగుతుంది, ఈ కేసు ఏ దరికి చేరుతుంది అనేటువంటిది చూడాల్సింది. ఒకవేళ నేరం తేలి శిక్ష పడితే మాత్రం కవిత ఇంకా చాలా లాస్ కావాల్సి వస్తుంది, తన ఎమ్మెల్సీ పదవిని కూడా లాస్ కావాల్సి వస్తుంది, తర్వాత తన ఎన్నికల్లో పోటీ చేసే అర్హతను కూడా కోల్పోవాల్సి వస్తుంది. ఇదే నియమాలు కేజ్రీవాల్ కూడా వర్తిస్తాయి. ఆయన ముఖ్యమంత్రి పదవి కోల్పోవాల్సి వస్తుంది, తను ఎన్నికల్లో పోటీ చేసే అర్హతను కూడా కోల్పోవాల్సి వస్తుంది. ఒకవేళ దోషుడిగా తేలితే మాత్రమే, ఒక నిర్దోషిగా విడుదలైతే వాళ్ళు కార్లు ఎగరేసుకుని బయట తిరగవచ్చు కూడా.